యో నబుధ్యతే ఏనం వెదంతి వేదేన తస్మాత్ వేదస్య వేదత అన్నారు. మానవుడు ప్రత్యక్షంగా కొన్ని చూసి తెలుసుకుంటాడు, కొన్ని అనుమాన ప్రమాణం చేత తెలుసుకుంటూ ఉంటాడు. కానీ ప్రత్యక్షంగా కానీ అనుమానం చేత కానీ తెలుసుకోలేనటువంటి సృష్టిలోవి పరమాత్మకి చెందినటువంటి విషయాల్ని తెలియజేసేటువంటి శక్తి ఉండేటువంటిది ఒక్క వేదమే. అందుకే బ్రహ్మోత్సవాలు అనంటే వేద మహోత్సవాలు అని సాధు సుబ్రహ్మణ్య శాస్త్రి గారు పరిష్కరించినటువంటి శాస్త్రంలో ఉంది. ఎందుకంటే బ్రహ్మగారు స్వయంగా పూనుకుని ఆయన చతుర్వేదాలు చదువుతూ ముందు ఆయన ఈ యొక్క బ్రహ్మోత్సవాన్ని నడిపిస్తూ ఉంటారు. మధ్యలో వేదవేద్యుడు, వేద ప్రతిపాద్యుడు, వేదము ద్వారా కీర్తనీయుడైనటువంటి పరమాత్మ ఉంటాడు. తర్వాత వేదము అలా స్వామి రూపంలో యజ్ఞ విష్ణువుగా కదులుతూ ఉంటే వెనకాల మళ్ళా వేద పండితులు వేదనాదంతో వస్తూ ఉంటారు. కాబట్టి పూర్వపు శాసనాల్లో కానీ పౌరాణిక పండితులు కానీ మహాత్ములు కానీ బ్రహ్మోత్సవాలంటే వైదికమైనటువంటి మహోత్సవాలనే కీర్తించారు. ఇటువంటి బ్రహ్మోత్సవాల్లో మరి వేదపారాయణం ముందుగా జరగాలి. అది దేవాలయంలో జరుగుతూ ఉన్న ఆస్థాన మండపంలో భక్తులందరికీ అందాలి అనేటువంటి సంకల్పంతో ఇటీవల కాలంలో లేదు, మీ అందరికీ శ్రీవారి సేవకులకు తెలియదు, తెలుసు ఆ సత్యాన్ని. అటువంటి ఆ యొక్క వేదాన్ని అర్ధ వివరణ చేసే కార్యక్రమం, అలాగే ఐదు వేదాలు అక్కడ కూర్చున్న వాళ్ళు ఋగ్వేద పండితులు, అలాగే శుక్లయజుర్వేద పండితులు, యజుర్వేద పండితులు, సామవేద పండితులు, అలాగే యజుర్వేదంలో మైత్రాయణీయ యజుర్వేద పండితులు, అలాగే అథర్వణ వేద పండితులు, ఐదు శాఖలకి చెందినటువంటి భారతదేశం నుంచి అత్యుత్తమమైనటువంటి వేద పండితులంతా కూడా ఇక్కడికి వచ్చారు. మరి వీళ్ళందరికీ భోజన వ్యవస్థ కావాలా, అలాగే వీళ్ళకి వసతి సౌకర్యం కావాలా, దర్శన వసతి కావాలా, ఇవన్నీ చూడటానికి అధికారులు ఉంటే మాలాంటి వాళ్ళు ఏర్పాటు చేయగలం. ఎప్పుడో ఆగిపోయినటువంటి ఈ చతుర్వేద పారాయణని మళ్ళా మేము కొనసాగిస్తూ ఉన్నామంటే మీరందరూ కరతాళ ధ్వనులతో ఆహ్వానించాలి. తిరుమల సంయుక్త కార్యనిర్వహణాధికారి గారు ధర్మారెడ్డి గారు అనేటువంటి వ్యక్తి ఇక్కడ లేకపోతే ఈ వేద సభలు మేము చేయలేమండి, ఉండే వాస్తవం చెప్తున్నాం. వారు అదనపు కార్యనిర్వహణాధికారిగా వారి బాధ్యతలు చేపట్టారు కాబట్టి వేద పండితులంతా కూడా ధైర్యంగా తిరుమలకి వచ్చారు. ఇంతమంది మహనీయులు ఈ యొక్క దివ్యమైనటువంటి అద్భుతమైనటువంటి శరన్నవరాత్రి కాలంలో వాళ్ళంతా అక్కడక్కడ వేదపారాయణ చేసుకునేటువంటి వాళ్ళు, వాళ్ళ తపస్సులు, వాళ్ళ యజ్ఞాలు, వాళ్ళ యొక్క వైదిక కర్మలు పక్కన పెట్టి వేదవేద్యుడు యజ్ఞభుక్కు అయినటువంటి వెంకటేశ్వర స్వామి సన్నిధానంలో పారాయణం చేయటానికి తిరుమలకు వచ్చారు. అటువంటి కార్యక్రమం ఇక్కడ జరుగుతున్నది. ఇప్పుడు ఈ యొక్క యజుర్వేద కార్యక్రమం మనకి జరుగుతూ ఉండేటువంటి ప్రస్థానంలో ఇప్పుడు సామవేదం, ఎందుకంటే వేదానాం సామవేదోస్మి అంటారు పరమాత్మ. అంటే అన్ని వేదములు ఆయనే అని చెప్పి చెప్పారు. మళ్ళా సామవేదం అని ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నారు అని అంటే, భోజనంలో అనేక పదార్థాలు ఉంటాయి, దానిలో తీపికి ఉండే ప్రత్యేకత దానిది. అలాగే సామవేదం హృదయాన్ని స్వామికి ద్రవింపజేస్తుంది. స్వామి కార్యములు ఎలా అయితే యజుర్వేదం చేయిస్తుందో, అధర్వణ వేదం ఎలా అయితే మనకు కావలసినవి స్వామి చేత చేయిస్తుందో, ఋగ్వేదం స్వామిని వచ్చినటువంటి స్వామిని స్తుతిస్తుందో, అలా స్వామికి కర్ణపేయంగా స్తోత్రం చేసేటువంటిది ఏది అంటే ఆ యొక్క సామవేదం, హృదయాలను కరిగింపజేసేటువంటిది. మహాయుద్ధాలు జరుగుతూ ఉంటే మధ్యలో వెళ్ళి సామవేద పండితులు చదివితే యుద్ధాలు మాని ఆ సామవేదపు యొక్క స్వారస్యంలో వెళ్ళిపోయారు. ఈరోజు వర్తమానంలో ఉండేటువంటి సంగీత ప్రసిద్ధమైనటువంటి వాళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వాళ్ళ యొక్క పుట్టినరోజు రోజునో లేకపోతే ఏదైనా వివాహపు రోజునో వెళ్ళి ఆ గాయకులు తమకు ఆ శక్తి రావాలి అని సామవేద పండితులు పాదాలకు నమస్కారం పెడతారు. అటువంటి మహనీయమైనటువంటి సామవేద పండితులు వచ్చారు. వారు ఇప్పుడు సామగానం చేస్తారు. ఇందిరారమణ గోవింద, లక్ష్మీరమణ గోవింద, రమారమణ గోవింద.
గోవింద. ఆయాహి వీతయే క్రీడానో హవ్యదాతయే నిహోదాసే బర్హిషి.
ఓం
ఆదరోదే
సమసృజ
సమసృజో విఘాని త్వామర్ణా
తద్వధాన
వద్వధానా
ఆమి
ద్రవర్వదం వియాద్వః
శ్రేయాద్ధ ఆవాయదాన
विखाने त्वमर्णवान् बद्वधाना महान्तमिन्द्रपर्वतं वीरा
सोमं राजा वारुणा अग्निमन्वारभा महे
వా.